పిఎంసి ప్రేక్షకులకు నమస్తే. నా పేరు doctor Pantulu Raghupathi, professor Ayurveda medicine. వాత రోగాలు, వాత వ్యాధులు లేదా నొప్పులు అని అందరు చెప్పుకుంటూ ఉంటాం. ఏమంటారంటే, నాకు కాలు బాగా లాగుతుందండి, తుంటిలోంచి మొత్తం కాలంతా లాగేస్తుంది ఒకటి, నడుము నొప్పి అండి, నడుములు పడిపోతున్నాయండి, లేదా మోకాళ్ళు బాగా నొప్పులు, ఇప్పుడు చాలా పెరిగిన వ్యాధి అన్నమాట, సొసైటీలో బాగా వినబడుతుంది. నీ రీప్లేస్మెంట్ సర్జరీకి వెళ్తున్నారు, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, ఫ్రోజన్ షోల్డర్ వచ్చిందండి అంటారు, ఫ్రో సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చింది అంటారు, లేదా కీళ్ళ నొప్పులు, పట్లు వచ్చేసినాయి, ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తుందండి, నాకు బెణికిందండి, దెబ్బలు తగిలిన తర్వాత నొప్పులండి, ఆపరేషన్లు అయిన తర్వాత నొప్పులు, ఇవన్నీ తలనొప్పులు, ఇవన్నీ కూడా వాతముతో వచ్చే నొప్పులు. నొప్పి అంటేనే ఆయుర్వేదంలో వాతము అని అర్థం అన్నమాట. శూల అని చెప్పుకుంటాం ఆయుర్వేదంలో. ఈ నొప్పి వాత వ్యాధులు ఎనభై రకాలని చెప్పబడింది. రకరకాల నొప్పులు, ఇప్పుడు చెప్పుకున్న నొప్పులన్నీ కూడా ఎనభై రకాల వాత వ్యాధులు ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి. డిఫరెంట్ కేటగిరీస్లో వివిధ విభాగాలలో చెప్పుకోవడం జరిగిందనమాట. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఆ నొప్పిని చెప్తాం. మెడ నొప్పి లేదా అప్పర్ బ్యాక్ పెయిన్, వీపు నొప్పి, లో బ్యాక్ ఏక్ అందరికి వచ్చేది, మోకాళ్ళ నొప్పులు, ఇలా అన్నమాట. ఇవి ఎందుకు వస్తాయి, కారణాలు ఏంటి, కారణాలు తెలుసుకున్న తర్వాత వీటికి నివారణ చర్యలు ఏంటి, ఆయుర్వేద పరంగా చికిత్సలు ఏమేమి ఉన్నాయి, ఆయుర్వేదం యొక్క స్పెషల్ కంట్రిబ్యూషన్ ఏంటి, అంటే ఏంటి విశిష్టమైన పద్ధతులు ఏమున్నాయి ఆయుర్వేదంలో. ఎందుకనంటే ఆయుర్వేదం అంటేనే వాతపు నొప్పులకు మందులు ఇస్తారండి అని చెప్పుకుంటారనమాట. ఏ పథ్యం ఏముందండి, దీనికి ఏం పథ్యం చేయాలి మందు వాడితే అంటుంటారు. ఇవన్నీ కూడా మనకు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కిందట, యాభై సంవత్సరాల కిందట ప్రజలల్లో ఇది బాగా తెలిసి ఉండేదన్నమాట. వాతం అని చెప్పుకునేవాళ్ళు అనమాట. రాత్రిపూట నిద్రలో కలలు పడుతుంటాయి, లేచిపోతుంటాడు మనిషి, తేలుతున్నట్టుగా ఏదో లోయలో పడిపోతున్నట్టు కలలు రావడము, గాలి బాగా వీస్తున్నట్టు, గాల్లో కొట్టుకుపోతున్నట్టు కలలు రావడము, ఇవన్నీ కూడా వాతము అంటే గాలి, వాతం అంటే గాలి, అది పెరగడం వల్ల అన్నమాట. పంచభూతాలలో గాలి ఉంది కదా, ఆ రకంగా అన్నమాట. నీళ్లుంటే దాన్ని కఫం అని చెప్పుకుంటాం. నోట్లో ఉమ్మి ఉంది కదా, ఉమ్ముతూ ఉంటాం, అది నీళ్ళకి సంబంధించింది. కడుపులో కరకర ఆకలిస్తుంది, మండుతుంది, ఇవన్నీ కూడా పంచభూతాల్లో ఉండి అగ్నికి సంబంధించి పిత్తం అని చెప్పుకుంటాం అన్నమాట. ఇది ఆయుర్వేదపరమైన అవగాహన. అయితే ఈరోజు మనము నొప్పుల గురించి, ముఖ్యంగా వాత నొప్పుల గురించి తెలుసుకుందాము. నడుము నొప్పి ఎందుకు వచ్చింది, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి, కారణాలు అంటే శరీరపరంగా వయసు అయిపోయిందండి, యాభై ఏళ్ళు దాటుతున్నాయి కదా, నలభై ఏళ్ళు దాటుతున్నాయి కదా, అందుకే మోకాళ్ళు నొప్పులు వచ్చాయి. ఎందుకు వచ్చాయి అంటే ఇప్పుడు ఒక తలుపు ఉంది, తలుపును మనం అటు ఇటు కదిలించినప్పుడు కిర్రు అని శబ్దం వస్తుంది. ఏమైంది అక్కడ అనంటే పదే పదే రాపిడికి గురై హింజ్ జాయింట్లో, ఆ మడతకీలు జాయింట్లో ఏమైందంటే రాపిడి జరిగింది. రాపిడి ఎప్పుడైతే జరిగిందో అక్కడ డ్రైనెస్ వచ్చింది. డ్రైనెస్ అంటే రూక్షత్వం అంటాం ఆయుర్వేదంలో. ఎండిపోయింది అనమాట, ఆరిపోయింది. అక్కడ సర్ఫేస్లో ఏమీ నీటి అంశం లేదు, లూబ్రికేషన్ లేదు. అందువల్ల రాపిడి అయ్యి ఫ్రిక్షన్ వల్ల మెటల్కు మెటల్ రాచుకొని చప్పుడు వచ్చింది, క్రీక్ సౌండ్ వచ్చింది అనమాట. అక్కడ ఏం చేస్తాం మనం, కొబ్బరి నూనె చుక్క వదిలిపెడతాం, చక్కగా మళ్ళీ గ్లైడ్ అవుతూ ఉంటుంది. అంటే ఏం జరిగింది అక్కడ? డ్రైనెస్ వల్ల వచ్చింది. అదే జరిగేది మోకాలు జాయింట్లో కూడా. మోకాలు కీల్లో కూడా ఏమైంది అంటే పై శరీర బరువంతా కూడా రెండు చిన్న మోకాలు జాయింట్ క్యాప్సుల్, ఆ మోకాలు జాయింటే ఒంటి బరువును భరించాలి. నడిచినా, నిలబడ్డా, కూర్చున్నా ఆ కీలు మీదే శరీరం అంతా పనిచేస్తూ ఉంటుంది అనమాట, ప్రతి మూమెంట్ కూడా. అలాంటప్పుడు ఆ కీల్లో ప్రకృతి పరంగా ఉండే ద్రవం ఉంటుంది, దాన్ని సైనోవియల్ ఫ్లూయిడ్ అంటారనమాట. ఆ ఫ్లూయిడ్ కాస్త బండి చక్రంలో కానీ మెషిన్లో కానీ రాపిడి గురై గ్రీజ్ అయిపోయినప్పుడు సౌండ్ వచ్చినట్టుగా, మనం ఆయిలింగ్ చేసినట్టు ఇంజన్లని, కారు ఇంజన్లను కానీ మోటార్ సైకిల్ ఇంజన్లను కానీ ఆయిలింగ్ చేసినట్టుగా మనం కీళ్లలో ప్రకృతి ముందు జాయింట్లో ద్రవంతో వస్తుందన్నమాట. ఆ ఫ్లూయిడ్ ఎప్పుడైతే వివిధ కారణాలతో ఆరిపోవడం జరుగుతుంది, ఆ లూబ్రికేషన్ పోతుంది. ఎప్పుడు పోతుంది అంటే యాభై సంవత్సరాల తర్వాత శరీరంలో గాలి పెరుగుతుంది, వాతం పెరుగుతుంది, కఫం వాటర్ నీళ్లు తగ్గుతాయి. అందువల్ల మనిషి ముడతలు చూస్తుంటాయి, శరీ చర్మం అంతా కూడా, బాడీ బరువు తగ్గుతూ ఉంటుంది, కొవ్వు తగ్గుతూ మసులు తగ్గుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? వాతం పెరుగుతుంది, డ్రైనెస్ పెరుగుతుంది జాయింట్లో, అంటే ప్రకృతి పరంగా. అప్పుడు నడిచినా చేసినా కటకట శబ్దాలు వస్తుంటాయి మోకాల్లో. నడుస్తుంటే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, కీళ్ళు బాగా అరిగిపోయినట్టుగా, ఎండిపోయినట్టుగా లోపల ఫీలింగ్ ఉందండి, ఏదో గాలి నిండినట్టుగా, ఇవన్నీ లక్షణాలు అన్నమాట. ఉబ్బు వచ్చేసి కా కాళ్ళు వాచిపోయి ఈ నొప్పులు వస్తుంటాయి. దీన్ని ఎప్పుడైతే మనము దాంట్లో మళ్ళీ ద్రవం పోస్తామో, ఆ ద్రవం రాగానే మళ్ళీ గ్లైడింగ్ కొబ్బరి నూనె పోసినట్టు జాయింట్ మీద పనిచేయడం మొదలు పెడుతుంది. అయితే అలాంటి ఆహారాలు తినడము, విహారాలు చేయడము కారణాలు ఈ వాత వ్యాధులకు. రాత్రిపూట చాలా మేలుకుండడం, రెండు గంటల వరకు మేలుకుంటాం, అప్పుడు పడుకుంటారు అన్నమాట. మళ్ళీ పొద్దున ఎప్పుడో లేస్తారు. ఈ రాత్రి పడుకోవడం వాతానికి కారణము అని ఆయుర్వేదంలో చెప్తారనమాట. అదేవిధంగా ఆహారాలు తీసుకోవడం, బాగా మసాలాలు ఉన్నాయి, బాగా డ్రై అప్ చేసే డ్రైగా ఉండేది తినడము, గోధుమలు ఎక్కువ తినడము, ఇలాంటి డ్రైనెస్ శరీరంలో పెంచేవి అన్నమాట. అంటే ఆ రైస్ తగ్గించేసేయడము, ఇలాంటి కారణాలు. ఆకుకూరలు, కాయగూరలు, ముఖ్యంగా ఆకుకూరలు డ్రైగా ఉండే తినే గోరుచిక్కుళ్ళు అంటే ఎక్కువ తీసుకోవడము, కాయధాన్యాలు ఎక్కువ తీసుకోవడము, ఇలాంటివి అన్నమాట. తర్వాత డ్రైగా ఉండే ఆహారాలు తీసుకోవడము, చల్లటి నీళ్ళు తాగడం ఫ్రిడ్జ్లోంచి, ఆ చల్ల చల్లదనంతో కూడా ఒంట్లో నొప్పులు పెరుగుతాయి అన్నమాట.
ఇవన్నీ కూడా ఆహారపరమైన కారణాలు. విహారమైన కారణాలు ఏంటి? చల్లటి ఏసీ రూమ్లో ఉండడం, దాంతో కూడా నొప్పులు పెరుగుతాయి. షియాటిక్ పెయిన్ ఉంటుంది. రాత్రిపూట నాకు చాలా నొప్పి ఉంది వచ్చిందండి, పెరిగిందండి అంటారు. ఎందుకు పెరిగింది? ఏసీ వల్ల, ఆ చల్లదనం అన్నమాట. చలికాలం ఉండే ఉండే చల్లదనం వల్ల ఎప్పుడైతే బండి చక్రాలు కిర్రుమని శబ్దాలు వస్తాయో చలికాలం, అదే రకంగా కాళ్ళు కూడా కటకట శబ్దాలు వస్తాయి అన్నమాట చలికాలం ఈ చల్లదనం వల్ల. కాబట్టి చల్లదనం ఎక్కువ సేవించడం, ఏసీలో ఉండడం, ఇవి అన్నమాట. తర్వాత వర్షాకాలము, చలికాలము కీళ్ళు నొప్పులు పెరుగుతాయి. ఎక్కువగా వాడేయడం కాల్ని, ఏ రకంగా ఎక్కువ వాడుతున్నారు కాల్ని? బాగా మెట్లు ఐదు అంతస్తులు ఉంటాయి, మాటి మాటికి ఎక్కుతుంటారు దిగుతుంటారు మెట్లు. అంటే మోకాళ్ళు భూమి మీద నడవడానికి ఉన్నాయి కానీ మెట్లకి దిగడానికి లేవు. అందుకే ఇప్పుడు అందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అందుకే లిఫ్ట్ వాడమనే చెప్తామన్నమాట. ఈ రకంగా జాయింట్లు అరిగిపోతున్నాయి మోకాళ్ళ నొప్పులకు వచ్చినప్పుడు. తర్వాత పట్లు వస్తున్నాయి, ఎక్కడో పట్టేసింది నడుములో, మజిల్ పట్టేసింది అండి, మజిల్ క్యాచ్ వచ్చింది నాకు అంటారు. పట్టేస్తుంది ఎక్కడో పక్కలో. ఎందుకు పట్టేస్తుంది? బరువైన వస్తువును పదే పదే లేవి ఇంకో చోట పెట్టడం, లేదంటే స్పోర్ట్స్ ఇంజురీస్ వస్తుంటాయి, అనుకోకుండా కాళ్ళను వాడడం, చెయ్యిని వాడడం, అప్పుడు ఆ కండ పట్టేస్తుంది, అదొక వాతం నొప్పి. ఇలాంటి నొప్పులు అన్నమాట. షియాటిక్ నొప్పి ఆ వెన్నుపూసలలో కంప్రెస్ అవుతుంది. కంప్రెస్ అయినప్పుడు ఆ పర్టికులర్ నరువు కంప్రెషన్ కావడం వల్ల కాలంతా లాగుతూ ఉంటుంది. అక్కడ ఏమైంది? ఆ వాతానికి అంటే అక్కడ నడవాల్సిన నరువు యాక్టివిటీ లేకుండా అడ్డుపడింది అనమాట కంప్రెషన్. అప్పుడు వాతం నొప్పి వచ్చింది. ఇలా వాతము నొప్పులు రావడానికి ఏదో అడ్డంకు పడడం లోపల శరీరంలో, లేదా ఎండిపోవడం, డ్రైనెస్. డ్రైనెస్ దేంతో వస్తుంది? ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ వయస్సు పరంగా వస్తుంది, లేదా డ్రైగా ఉండే ప్రదేశాల్లో, ఎడారు లాంటి ప్రదేశాల్లో ఉండడంలో వస్తుంది. రాత్రి మేలుకుంటే కూడా వస్తుంది. రాత్రి మేలుకున్న వాళ్ళల్లో వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి. పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గి తగ్గిపోతాయి మగవాళ్ళకి, అంటే శుక్రం తగ్గిపోతుంది, నొప్పులు పెరుగుతాయి, ఒంట్లో డ్రైనెస్ పెరుగుతుంది, చర్మము డ్రై స్కిన్ అయిపోతుంది, కంటి చూపు తగ్గుతుంది, షుగర్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా రాత్రి మేల్కొనడం వల్ల వచ్చే ఉపద్రవాలు. బ్రెయిన్లో వాతం పెరగడం వల్ల, గాలి డ్రైనెస్ పెరగడం వల్ల స్మృతి తగ్గిపోతుంది, మతిమరుపులు వచ్చేస్తాయి, కాన్సన్ట్రేషన్ పోతుంది. అందుకే రాత్రి కూడా కంప్యూటర్ మీద చాలాసేపు పనులు చేసే వాళ్ళ లోపల చిరాకు, అసహనము, కోపము ఇవన్నీ వచ్చేస్తాయి, ఇరిటబిలిటీ అన్నీ వస్తాయి అన్నమాట. యాంగ్జైటీ పెరుగుతుంది, ఫిట్స్ వస్తాయి, ఇలాంటి రోగాలు పెరుగుతాయి, ఫిట్స్ లాంటి రోగాలు. కాబట్టి రాత్రి మేల్కొనడం వల్ల వాతం పెరుగుతుంది. అదే ఆల్కహాల్ తాగుతూ ఉంటారు. ఆల్కహాల్ తాగినప్పుడు బ్రెయిన్లోంచి, టిష్యూలోంచి ఆల్కహాల్ బయటికి ఎవాపరేట్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు డ్రైనెస్ చేస్తుంది. అక్కడ డ్రైనెస్ అయినప్పుడు సెర్బ్రోవాస్కులర్ స్ట్రోక్ వస్తుంది. అప్పుడు కాలు చేయి పడిపోయి పక్షవాతం వస్తుంది. ఇవన్నీ వాత రోగాలు అన్నమాట. అంటే వాత రోగాలు ఇన్ని రకాలుగా శరీరాన్ని బాధ పెడతాయి.
ఇప్పుడు కారణాలు తెలుసుకున్నాం, ఎలా కీళ్ళ నొప్పులు వచ్చాయి తెలుసుకున్నాము, ఎలా పట్టులు వస్తాయి తెలుసుకున్నాం. ఇంకా వీటికి మనము ఎలా వీటిని సాధించుకోవాలి, ఆయుర్వేదపరమైన మంచి పరిష్కారాలు ఉన్నాయన్నమాట. నొప్పులకి తలనొప్పి వచ్చిందండి అని షాప్కి వెళ్తే ఓ జండు బామ్ ఇస్తారు, తలకు పెట్టేసుకుంటే తగ్గిపోతుంది. కానీ కారణం ఎందుకు అలా వచ్చిందని కారణాన్ని ఎవరు నివారణ చేసుకోరు. ఆ కారణాలు ఎందుకు వచ్చినాయని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో దాని నివారణ కూడా చక్కగా చేసుకుంటాము, ఔషధాలు వాడుకుంటాము. సమయానుకూలంగా మనం రోగాన్ని అదుపులో పెట్టుకుంటే భవిష్యత్తులో మనకు కీళ్ళ మార్పిడి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు రావన్నమాట. నడవలేకపోవడము, కీళ్ళు వంకరైపోవడం, ఆడవాళ్ళు ముఖ్యంగా హార్మోన్స్ అయిపోవడం వల్ల మెనోపాజ్ తర్వాత మోకాళ్ళల్లో అరిగిపోయి వాళ్లకు లోపలి వైపు అరిగిపోయి కాళ్ళు ఎలా అంటే స్టిఫ్ అయిపోయి అటు ఇటు ఊగుతూ నడుస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా అంటే మోకాలు పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. మనం కారణాలు, రోగం ఎలా ఉంటుంది, ఈ వాత రోగాల వల్ల ఎలాంటి పరిస్థితులు శరీరంలో ఏర్పడుతున్నాయి అనేది తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత వీటికి ఆయుర్వేదపరమైన పరిష్కారాలు ఏంటి, ఆహారపరంగా ఔషధ పరంగా చెప్తుందన్నమాట చికిత్సా విధానాలు. ఆహారం ఏంటి ఇక్కడ? ఇప్పుడు పట్టేసింది ఎక్కడో నడుములో, తగ్గడం లేదు నొప్పి. ఏమనంటే ఫిజియోథెరపీకి వెళ్ళండి అంటారు, ఇంకేదో రకరకాల మందులు ఇస్తూ ఉంటారు, అవి అప్పటికప్పుడు నొప్పులు తగ్గుతాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. కానీ ఆ నొప్పి మాత్రం తగ్గదు. ఎక్కడో పట్టేసిందండి వీపులో, అది పోవడం లేదు నాకు, నడుములో పట్టేసిందండి, తొడలో పట్టేసి పోవడం లేదండి. ఆ పట్టు పోవాలంటే, వాతం పోవాలంటే సులువైన ఆయుర్వేద మార్గం ఏంటనంటే ఆవు నెయ్యి తీసుకోండి. ఒక నాలుగు చెంచాలు ఆవు నెయ్యి అన్నంలో ఉదయము సాయంత్రం తీసుకోవాలి. అంటే ఒక రోజుకి ఫార్టీ ఎంఎల్ ఆవు నెయ్యిని బాడీలో పంపాలి. అయితే డైరెక్ట్ తాగడమా, పాలల్లో కలుపుకొని తాగడమా, లేదా అన్నంలో కలుపుకొని తినడమా? పాలల్లో నెయ్యి కలుపుకొని తాగితే ఘృత క్షీరాభ్యాసం రసాయనానాం అంటాడు మహర్షి చరకుడు. అంటే ఎవరైతే సన్నగా ఉండే పిల్లలు ఉంటారో, శరీరం పెరగాలనుకునే వాళ్ళు ఉంటారో, ఒంట్లో బాగా నొప్పులు ఉంటాయో, మోకాళ్ళ నొప్పులుండి కృషించిపోయిన వాళ్ళు, బాధలతో ఉండి బాడీ శరీరం తగ్గిపోయిన వాళ్ళు, నొప్పులున్న వాళ్ళు, పట్లున్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక గ్లాసెడు పాలలో లేదా కప్పెడు పాలలో నాలుగు చెంచాల నెయ్యి కలుపుకొని తాగాలి ఉదయం సాయంత్రం. నొప్పి తగ్గిపోతుంది. సన్నగా ఉన్న పిల్లలు ఒళ్ళు చేస్తారు, బరువు పెరుగుతారు. వాతాన్ని తగ్గించడానికి, ముసలితనాన్ని రాకుండా ఆపడానికి పాలల్లో నెయ్యి కలిపి తాగడము ఒక మంచి విధానం అన్నమాట. దీన్ని ఘృత క్షీరపానం అంటాం ఆయుర్వేదంలో. ఇది చెయ్యాలి. అయితే పట్లున్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇది కొన్ని రోజులు చెయ్యాలి, ఒక నలభై రోజులు చేయాలన్నమాట. చేసిన తర్వాత మళ్ళీ నొప్పులు బాగా తగ్గితే ఆపేసేయాలి. ఇది నిరంతరం వాడదగ్గది కాదు. ఎక్కువ వాడితే కఫం పెరుగుతుంది. కాబట్టి ఎంత అవసరం ఉందో వాతం ఉన్నంత మేరకు మాత్రమే తాగాలి. దాని తర్వాత ఆహారంలో నెయ్యి వాడుతూ ఉండడము.
రూక్షత్వం అంటే ఈ డ్రైనేజ్ తగ్గే విధానాలు ఇంకా చెప్పుకుందాం. అవేంటి అని అంటే నూనె. రెండు రకాల పద్ధతులు ఆయుర్వేదంలో చెప్తాడు. ఒకటి మందులిచ్చి తగ్గించడం, రెండోది పంచకర్మ చేసుకోవడం. మనము మందులిచ్చే పద్ధతుల్లో ముందు ఎలా చేసుకోవాలి వాత నొప్పి తగ్గించుకోవడం. ఏం చేస్తారు, మోకాలు నొప్పి అనగానే ఒక నూనె తెచ్చుకొని వాడుతూ ఉంటారు, ఏదో తైలం. మంచి నువ్వుల నూనె తీసుకొని ఒక లీటర్ నువ్వుల నూనె పొయ్యి మీద పెట్టి చిన్న మంట మీద ఒక చెంచాడు పసుపు వేసి మరిగించండి. ఇట్లా ఒక గంట మరిగిన తర్వాత దాంట్లోంచి నురుగంతా వెళ్ళిపోయే వరకు ఆగాలి. దాన్ని తైలమూర్ఛనము అంటాం. అంటే తైలంలో ఉండే దోషం వెళ్ళిపోతుంది. మాడిపోకుండా చూసుకోండి, పొగ రాకుండా. చిన్న మంట మీద మరగపెట్టి దించుకొని కావాలంటే ఒకటి రెండు మూడు రోజులు రోజు ఒక అరగంట పెట్టి దించండి పొయ్యి మీద. ఇది శుద్ధి అయిపోయిన తిల తైలము. తిల తైలం అంటే నువ్వుల నూనె. ఇది శుద్ధి అయిపోయింది. ఇంకా దీన్ని ఎక్కడన్నా శరీరంలో వాడుకోవచ్చు. ఈ నువ్వుల నూనె తీసుకొని అరిపాదాలకు రోజు మసాజ్ చేయండి. నూనె వేడి చేసుకొని మంచి మసాజ్ చేయాలి. వెనుక నుంచి ముందటికి, ముందు నుంచి వెనక్కి అరిపాదం మీద మసాజ్ చేస్తే దీన్ని పాదాభ్యంగము అంటాం అన్నమాట. ఈ రకంగా తైలముతో మనం ఎట్లయితే తలుపు జాయింట్లో నూనె వేసామో శరీరంలో వాతన తగ్గించడానికి చేసే ప్రక్రియ అన్నమాట. అట్లా రోజు చేస్తుంటే కళ్ళకు చాలా మంచిది. కంటికి నంబర్ ఉన్న వాళ్ళకి నంబర్ తగ్గుతుంది, కండ్ల రోగాలు పోతాయి. చక్షుష్యము అంటాడు చరక మహర్షి దీని గురించి, పాదాభ్యంగం గురించి. ఎప్పుడైతే రెగ్యులర్గా ఈ పాదాభ్యంగం చేస్తామో ఐదు నిమిషాల పాటు మాత్రమే, ఎక్కువసేపు చేయకూడదు. రాత్రిపూట చేసుకొని పడుకోవాలి, ఎండాకాలం చేయకూడదు. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు బాగా తగ్గుతాయి, శరీరంలో కేంద్రాలు ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అవి తగ్గుతాయి, సైనసైటిస్ తగ్గుతుంది, ముక్కులో ఉండే కఫము సైనసైటిస్ తగ్గుతుంది, కళ్ళకు చాలా మంచిది. షియాటికా నొప్పి జీవితంలో ఎప్పుడూ రాదు వాళ్ళకి. పాదాభ్యంగ గుణాలు అన్నమాట. అందుకే ఇంట్లో పెద్దవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు ఉంటే వాళ్ళ పాదాలకు రోజు మర్దన చేసే పుణ్యము పురుషార్థము రెండు దక్కుతాయి అన్నమాట. వాళ్ళ ఆశీర్వాదాలు కూడా దొరుకుతాయి. కాబట్టి వాళ్ళకు చెయ్యండి, మోకాళ్ళ నొప్పులు తగ్గించండి. అదే నువ్వులను తీసుకొని రెండు మోకాళ్ళు చాపుకొని కూర్చొని రెండు చిన్న గుడ్డ ముక్కలు ఆ మోకాళ్ళ పైన పెట్టి పైనుంచి ధారగా వదలండి నూనెను, కింద ఏదైనా ఏర్పాటు చేసుకుని పళ్ళెంలాగా. అలా దాన్ని తైలధార అంటాం. జానుధార అని మేము చేస్తాం పంచకర్మలో. ఆయుర్వేదంలో ఔషధాలు ఇవ్వడం ఒక పద్ధతి, పంచకర్మ చేయడం ఇంకో పద్ధతి. ఇప్పుడు చెప్తున్న పద్ధతి పంచకర్మంలో భాగంగా చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇదే తైలాన్ని అదే వైద్యుడి దగ్గరికి వెళితే ఏం చేస్తారంటే గుదమార్గం ద్వారా కడుపులోకి ఒక థర్టీ టు సిక్స్టీ ఎంఎల్ ఇది ఆయిల్, రకరకాల మందులతో కూడిన తైలాలు ఉంటాయి ఆయుర్వేదంలో. మందులతో కూడిన నేతి అంటే ఘృత ప్రిపరేషన్స్ ఉంటాయి అన్నమాట, నేతి తయారీలు ఉంటాయి. ఈ నెయ్యిని నూనెను కలిపి కడుపులోకి ఎక్కించే విధానాలు. దీని ద్వారా వాతము పిత్తము రెండు తగ్గుతాయి, నొప్పులు బాగా తగ్గిపోతాయి, బలహీనంగా ఉన్న వాళ్లకు బలం వస్తుంది, జాయింట్ల నొప్పులు బాగా తగ్గుతాయి. చాలా కాలం పాటు తైలము జాయింట్ తలుపు జాయింట్లో ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉన్నట్టుగా మన జాయింట్లలో కూడా ఈ తైలం నిలబడిపోయి చాలా రోజుల వరకు నొప్పులు ఉండవు అన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు మనిషి ఉపచారాలు చేసుకుంటూ ఉండాలి. చలికాలం వచ్చినప్పుడు సర్వ శరీరం అంతా కూడా అభ్యంగం చేసుకోవాలి. సర్వాంగ అభ్యంగము అంటే ఓల్డ్ మాలిష్ అన్నమాట. అది చలికాలం తప్పనిసరిగా ఎనిమిది రోజులు ఈ నువ్వుల నూనెతో చేసుకోవచ్చు. అది శరీరాన్ని బలం చేస్తుంది. ఎలా చేస్తుంది చెప్తాడనమాట. అభ్యంగం ఆచరే నిత్యం సజరాశ్రమ వాత అంటాడు. అంటే అభ్యంగం అని అంటే రోజు మాలిష్ చేస్తూ ఉంటే ముసలితనం రాదట నువ్వుల నూనెతో. దాంట్లో ఇంకా మంచి ఔషధ తైలాలు ఉంటాయి. బల అశ్వగంధ తైలము, మహామాష తైలము, ఇలాంటి గొప్ప ఔషధ తైలాలు ఉంటాయి. వైద్యుడి సలహానుసారం దీన్ని చక్కగా శరీరం అంతా కూడా మసాజ్ చేసుకుంటే ఒక ముప్పై నిమిషాల పాటు, కనీసము నలభై నిమిషాల పాటు చేసుకుని ఆవిరి పట్టుకుంటే, స్టీమ్ బాక్సులో కూర్చొని స్టీమ్ బాత్ తీసుకుంటే, లేదా కేవలం ఆవిరి ఇంట్లో పట్టుకుంటే కూడా పట్లన్నీ తగ్గిపోతాయి, నొప్పులన్నీ తగ్గిపోతాయి. జర అంటే ముసలితనం రాదు. ఎంత పని చేసినా మనిషి అలసిపోడు. శ్రమ స జరా శ్రమ వాతః అంటాడు. అంటే ఎనభై రకాల వాత రోగాలు తగ్గిపోతాయి, వాత రోగాలు రావు. అన్ని శాస్త్రాల్లోకెల్లా ఉత్తమమైన కంట్రిబ్యూషన్ ఏంటి ఆయుర్వేదం ఇచ్చింది ఆరోగ్య శాస్త్రాలకు ఒక కంట్రిబ్యూషన్ అంటే పంచకర్మ చికిత్స అన్నమాట. దాంట్లో భాగంగా మనము కడుపులోకి తీసుకునే విధానం మాత్రావస్థ అంటాం, అభ్యంగం చెప్పుకున్నాం, మోకాళ్ళ మీద చేసుకునే విధానాలు చెప్పుకున్నాం, పాదాభ్యంగం చెప్పుకున్నాం. ఇలా ఒళ్ళంతా కూడా మనం ఎక్కడ నొప్పులుంటే అక్కడ ఈ విశేషమైన తైలాలను ఉపయోగించి పట్లను బాగా సాధించుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న పట్లన్నీ కూడా రోజు తైలంతో నొప్పి తగ్గే వరకు చేసుకుంటూ ఉంటే బాగా నొప్పులు తగ్గుతాయి. తర్వాత ఔషధాలు చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో. గుగ్గులుతో తయారు చేయబడ్డ మహాయోగరాజ గుగ్గులు, యోగరాజ గుగ్గులన్నీ ప్రజలకు చాలా వీటి పట్ల అవగాహన ఉందన్నమాట. ఇవి వైద్యుడి సలహానుసారము కొంతకాలం మేరకు వాడడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. ఈ ఔషధాలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. బంగారంతో, రకరకాల ఖనిజాలతో, మెటల్స్తో చేయబడ్డ ఔషధాలు కూడా ఆయుర్వేదంలో ఉన్నాయి. పెద్ద రేంజ్ ఉందన్నమాట. ఆరోగ్యంగా నొప్పులు లేకుండా జీవించే విధానాలు ఆయుర్వేద శాస్త్రంలో ఉన్నాయి. ప్రజలందరూ ఈ సమాచారం తెలుసుకొని మంచి ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించి వారి ఆరోగ్యాలను కాపాడుకుంటూ వాత వ్యాధులను బాగా తగ్గించుకుంటూ మంచి జీవనం సాగించాలి. ఆయుర్వేదంలో ఉన్న అసంఖ్యాకమైన ఔషధాలు ఎంతో పరిజ్ఞానం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అందరి అందరికీ ఒక కామన్ మ్యాన్ వరకు కూడా ఈ జ్ఞానం వెళ్ళాలి. అందరూ సులువైన పద్ధతులు ఇందాక చెప్పుకున్నట్టుగా పాటించి ఆహార విహార ఔషధ పరంగా పంచకర్మ పరంగా వీటిని వాడుకొని లబ్ధి పొందాలి. ఇది మోకాళ్ళ నొప్పుల వరకు, మనము నడుము నొప్పుల వరకు, పాదాలు ఇంకా కాళ్ళు పిక్కలు లాగడం, షియాటికా నొప్పులు ఇలాంటి వాటి గురించి తైలం అభ్యంగం చెప్పుకున్నాం. నడుము నొప్పులు ఉంటాయి, చాలా సంవత్సరాల నుంచి తగ్గ నడుము నొప్పులు ఉంటాయి. దానికి ఏం చేస్తాం పంచకర్మలో భాగంగా అంటే కటివస్తి అని చేస్తాం.
పిండి తీసుకొని దాని చుట్టూ కుదురులాగా పెట్టి దాంట్లో రకరకాల తైలాలు ఉపయోగించడం జరుగుతుంది. నడుము నొప్పి వచ్చే కారణాలు ఉన్నాయి. అవేంటి? పడడమో, దెబ్బ తగలడమో, బరువులు ఎత్తడమో, లేదా ఎక్కువ అంతస్తులు ఎక్కి దిగుతూ ఉండడమో, గంటల తరబడి కూర్చోవడమో, పడ్డప్పుడు డిస్క్ ప్రొలాప్స్ కావడం, ఇది చాలా కామన్గా ఇప్పుడు వస్తుందన్నమాట. డిస్క్ బయటకు వచ్చి నరాల ఒత్తిడి కలగజేసి తద్వారా షియాటికా రావడం. అక్కడ మనము స్థానికమైన ప్రాదేశిక వస్తి ప్రదేశం అన్నమాట. ఆ ప్రదేశంలో ట్రీట్మెంట్ చేయాలి. ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడే వాతం అక్కడే ప్రకోపించింది కాబట్టి ఆ వాతాన్ని అక్కడే తగ్గించాలంటే ఏంటి అంటే, నడుములో పుట్టింది నొప్పి కంప్రెషన్ వల్ల, డిస్క్ ప్రొలాప్స్ వల్ల. ఆ డిస్క్ బయటికి రావడం వల్ల లోకల్గా వచ్చింది కానీ దేహదేశం అంతా ఏం లేదు, అదొక ప్రదేశంలోనే కంప్రెషన్ అయింది. అందువల్ల అక్కడే మనం ట్రీట్మెంట్ చేయాలి కటి వస్తి అని చేయడం ద్వారా. దాన్ని ఒక గట్టు కట్టి దాంట్లో తైలం పోసి నడుము మీద బోర్లా పడుకోబెట్టి పోస్తే ఆ తైలం అంతా ఆ ప్రదేశంలోకి వెళ్ళి ఆ డిస్క్ చుట్టుపక్కల ఉండే కణజాలాన్ని బలపరిచి ఆ డిస్క్ లోపలికి వెళ్ళిపోయి కంప్రెషన్ తగ్గుతుంది. ఎక్కడైతే తైలం ఎంటర్ అవుతుందో, ప్రవేశిస్తుందో అక్కడ అడ్డంకులు ఏమైనా తొలగిపోతాయి ఆ లూబ్రికేషన్ వల్ల. అప్పుడు ఆ నరు మూలంలో కంప్రెషన్ తగ్గి నొప్పి తగ్గిపోతుంది. ఇదే పద్ధతిని మెడ మీద పాటిస్తాం. చాలా సంవత్సరాల నుంచి మెడ నొప్పులు తగ్గవు, సర్వైకల్ స్పాండిలోసిస్ అంటూ ఉంటాం. దాన్ని కూడా ఏం చేస్తాం, బోర్లా పడుకోబెట్టో కూర్చోపెట్టో పైన కూడా గట్టు కట్టి తైలం పోస్తాం. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం మనము అని అంటే మెడికేటెడ్ ఔషధ తైలాలను ఎక్కడ రోగ ప్రదేశం ఉందో అక్కడ మాత్రమే ప్రయోగిస్తున్నాం. ఇది పంచకర్మలో ప్రయోగించే కొన్ని విధానాలు. వీటన్నిటికీ మళ్ళీ గుదం ద్వారా తీసుకునే తైలము శరీర శరీరంలో ఎక్కడ నొప్పి ఉన్నా పనిచేస్తుంది అనమాట. అది కూడా తీసుకుంటూ లోకల్గా మనము చేసుకుంటూ మెడ నొప్పికి విశేషమైన ప్రక్రియ ఇంకొకటి తెలుసుకుందాం. అదేంటి? ఈ మెడ మీద మనము వస్తికర్మ చేసి అభ్యంగం చేసిన తర్వాత ఆవిరి పట్టిన తర్వాత వెల్లకిలా పడుకోబెట్టేసి ముక్కులో చేసే నస్యకర్మ తైలాలు ఉంటాయి, మంచి తైలాలు, అశ్వగంధతో చేసిన తైలాలు, బలమిచ్చే తైలాలను వెల్లకిలా పడుకోబెట్టి ముక్కులో ఒక రెండు చుక్కల నుంచి మొదలు పెట్టాలన్నమాట. కుడి ముక్కులో రెండు చుక్కలు, ఎడ ముక్కులో రెండు చుక్కలు వేయడము నస్యం అంటారు దీన్ని, నేజల్ డ్రాప్స్. ఉదయం సాయంత్రము వెయ్యాలి. క్రమక్రమంగా ఈ చుక్కలు పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఐదు చుక్కలు, నాలుగు చుక్కలు, ఎనిమిది చుక్కలు ఇలా పెంచుకుంటూ పోవాలి వైద్యుడి సలహానుసారము. దీని ద్వారా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. మెడ నొప్పులు బాగా తగ్గుతాయి, భుజాల నొప్పులు, అప్పర్ బ్యాక్, పైన పై వీపు, తలనొప్పి, తలలో ఉండే ఎన్నో రోగాలు తగ్గుతాయి నస్యకర్మ వల్ల. సైనసైటిస్ లాంటి వాటికి మంచి సమాధానం నస్యకర్మ చేయడం. మెడ నొప్పులు ముఖ్యంగా సర్వైకల్ స్పాండిలోసిస్ బాగా తగ్గుతుంది. దీంతో పాటు ఆయుర్వేద ఔషధాలు కూడా ఉన్నాయన్నమాట. మెడ నొప్పులు తగ్గించే ఆయుర్వేద ఔషధాలు వాడుకోవాలి. దాంతోపాటు తైల అభ్యంగము మెడకు అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. వారం రోజులకు ఒకసారి అట్లా చేసుకుంటూ ఉండాలి అభ్యంగము. ఇలా మెయింటైన్ చేయాలి మెడ నొప్పులను. ఇంకా పట్ల దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కడైతే పట్లున్నాయో వాటిపైన విశేషమైన తైలాలు ఉంటాయి. వెల్లుల్లితో తయారు చేయబడ్డ తైలాలు, దేవదారు ఇలాంటి మొక్కలు వేసి తయారు చేసిన తైలాలు ఉంటాయి. ఆ విశేషమైన తైలాలతో ఎక్కడైతే మనకు పట్టుందో అక్కడ ఒక గుడ్డను పెట్టి దానిపైన ఈ తైలంతో, వేడివేడి తైలంతో నాన్పడం చేయాలన్నమాట. ఒక ఐదు నిమిషాల నుంచి పదిహేను ఇరవై నిమిషాల వరకు గుడ్డను నీళ్ళలో నింపి దానిపైన బొట్లు బొట్లుగా వేస్తూ ఉండాలి. దాన్ని పిచుధారణ అంటాం ఆయుర్వేదంలో. దీని ద్వారా పట్లు తగ్గిపోతాయి. చాలా కాలం నుంచి ఉన్న కండరాల నొప్పులు తగ్గిపోతాయి ఈ తైలం ప్రయోగించడం ద్వారా. అదేవిధంగా తైలము నెయ్యి కలిపి దాన్ని తాగడం కానీ, లేదా ఆ ప్రదేశంలో పొయ్యడం కానీ, లేదా గుదమార్గం ద్వారా పంపడం కానీ చేయడం ద్వారా వాత రోగాలను బాగా సాధించుకుంటాం. సమస్త కీళ్ళ నొప్పులు తగ్గించే గొప్ప వాత వ్యాధి చికిత్స తైల ప్రయోగ చికిత్స అన్నమాట. దీంతోపాటు ఆహార విహార పరంగా ఈ తైల ప్రయోగ పంచకర్మల పరంగా తప్పనిసరిగా కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఆయుర్వేద వైద్యుని సంప్రదించి లాభాలు, ఆయుర్వేద లాభాలు పొందాలి. అయితే షియాటికా నొప్పి, నడువు నొప్పికి ఒక సులువైన ఒక చికిత్సా విధానం తెలుసుకుందాం. అదేంటి, ఎవరైనా చేసుకోవచ్చు. మన ఇండ్లలో, అందరి ఇండ్లల్లో పారిజాతం చెట్టు ఉంటుంది. బాగా బాధ పెడుతున్న షియాటిక్ నొప్పి, చాలా బాధ పెడుతున్న ఒంటి నొప్పులు లేదా నడువు నొప్పి బాగా ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే రెండు పారిజాతం ఆకులు తీసుకోవాలి. రెండు కప్పుల నీళ్లు తీసుకొని గిన్నెలో పోసి ఆ రెండు ఆకులు దాంట్లో వేసి పారిజాతం ఆకులు మరిగించాలి. ఒక కప్పెడు కషాయము కాచుకొని ఆ కషాయాన్ని భోజనానికి ముందు ఉదయం ఒకసారి తాగాలి, మళ్ళీ సాయంత్రం ఒకసారి తాగాలి. ఎప్పటిదప్పుడే కషాయం కాచుకోవాలన్నమాట. ఈ పారిజాతం చెట్టు ఆకు గరుకుగా ఉంటుంది ముట్టుకున్నప్పుడు. పువ్వులు చూసి దీన్ని గుర్తుపట్టొచ్చు. ఎర్రటి కాడలుండి తెల్లటి పూలు ఉంటాయి. దళాలు తెల్లగా ఉండి కాడ మాత్రం ఎర్రగా ఉంటుంది. పారిజాతం చెట్టు ఆకుల్ని మాత్రం మనం ఈ రకంగా కషాయం చేసుకుని అందరూ వాడి ఎలాంటి నొప్పి, షియాటిక్ నొప్పి ఉన్నా బాగా తగ్గుతుంది, నడుము నొప్పి బాగా తగ్గుతుంది. కొన్ని విరేచనాలు అవుతాయి, ఒకటి రెండు విరేచనాలు, దానివల్ల నష్టం లేదు, శరీరం ఇంకా శుద్ధి అవుతుంది. కాబట్టి పారిజాత ప్రయోగం, ఆకుల ప్రయోగంతో షియాటికా నడుము నొప్పులు, ఒంటి నొప్పులతో నివారణ పొందాలి.